హాయ్ అండి, నేనైతే బతుకమ్మ పేరుస్తున్నాను. ఈరోజైతే అట్ల బతుకమ్మ అన్నమాట. అటుకుల బతుకమ్మ అంటారు మా సైడ్ అయితే. అట్లు పోసుకొని బతుకమ్మ అయితే తీసుకెళ్తారన్నమాట. ఫ్రెండ్స్, గునుగు కోసం అయితే చాలా వెతికాము, గునుగు అయితే అస్సలు దొరకలేదు. మొత్తం తంగెడు పువ్వే చాలా ఉంది, గునుగు అయితే అస్సలు లేదండి. చాలా అంటే చాలా తిరిగేసామన్నమాట పువ్వు పోయినప్పుడు. గునుగు అయితే అస్సలు లేదండి. అసలు అది ఎక్కడ ఉంటుంది? మొక్కజొన్నలు ఉంటాయి కదా, అక్కడ ఉంటుందండి. మొక్కజొన్నల దగ్గర అయితే ఉంటుంది. మా సైడ్ అయితే మొక్కజొన్నలు వేయలేరండి ఎవరు. మొక్కజొన్నల దగ్గర అయితే ఖచ్చితంగా ఏమంటారు, గునుగు అయితే ఉంటుంది. మా సైడ్ లేదు కాబట్టి, మొత్తం పొలాలు వేస్తారు కాబట్టి గునుగు లేదండి, తంగడ పువ్వే ఉంది. ఈరోజు ఒకటి బతుకమ్మ పేర్చి మళ్ళీ సద్దుల బతుకమ్మ లాస్ట్. ఇంకా సద్దుల బతుకమ్మ రోజు ఏం తీసుకెళ్తారు? అన్నం, ఆవకాయ, పెరుగు తీసుకెళ్తారు. తీసుకెళ్ళి చెరువులో వేసి అక్కడనే అన్నం తినేసి వస్తారు మా సైడ్ అయితే. మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. మా సైడ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. పెరుగు, అన్నం, ఆవకాయ, చట్నీ. మా పద్ధతిలో అయితే ఇలా చేస్తారన్నమాట. గునుగు పువ్వు అయితే అస్సలకే లేదు అండి, గునుగు అయితే అస్సలకే లేదు. చాలా చోట్ల తిరిగేసాము. నేనైతే ఈరోజైతే వెళ్ళాను, కానీ గునుగు అయితే అస్సలకే లేదు అండి. నేను చిన్నగా పేరుస్తున్నాను అన్నమాట. ఎందుకంటే మా పాప చిన్నగా ఉంది. ఫ్రెండ్స్, మీ సైడు ఎలా చేస్తారు బతుకమ్మ చెప్పండి. మా సైడ్ అయితే ఇలా బతుకమ్మ అయితే చేస్తారన్నమాట. సద్దుల బతుకమ్మ రోజైతే అన్నం పెరుగు తీసుకొని వెళ్తారన్నమాట. మా సైడ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మీ సైడ్ ఎలా ఉంటుంది? ఫ్లవర్ చూసారా ఎంత బాగుంది చూడండి ఫ్లవరు.
ఇది పైన పెడదాము, బాగుంటుంది. ఇవి మొగ్గలుగా ఉన్నాయి కదా, అప్పటి వరకు మంచిగా విప్పుతుంది అన్నమాట. చాలా చాలా బాగా విప్పేస్తుంది అన్నమాట మంచిగా పువ్వు. ఫ్రెండ్స్ చూసారా, బతుకమ్మ అయితే పేరవడం అయితే అయిపోయింది. ఎంత తొందరగా పేర్చేసాను చూసారా. ఒక ఊరికి ఒక రకం ఉంటుందండి బతుకమ్మ పండక్కి అయితే ఏమేమి తీసుకెళ్తారో ఒక ఊరికి ఒక రకం ఉంటుంది అన్నమాట. మా ఊరికైతే ఇలా అన్నమాట, పెరుగు అన్నం తీసుకెళ్తారు. మీ సైడు ఏం తీసుకెళ్తారు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. మా బతుకమ్మ రెడీ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ నేను ఎలా చేస్తాను బతుకమ్మ మెసేజ్ చేయండి కామెంట్ బాక్స్లో. ఖచ్చితంగా మెసేజ్ చేయండి. మీ సైడ్ ఎలా పద్ధతి ఉంది అది కూడా మెసేజ్ చేయండి కామెంట్ బాక్స్లో. మా సైడ్ అయితే ఇలా చేస్తారన్నమాట. ఈరోజు లాస్ట్, ఇంకా రేపు గ్యాప్ వస్తుందన్నమాట, రేపు ఎల్లుండి. చూడండి ఫ్రెండ్స్, బతుకమ్మ రెడీ. ఈ పువ్వు తెలుసా మీలో ఎవరికైనా? తెలిస్తే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. అలాగే ఓకే అండి, బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్ బతుకమ్మ ఎలా ఉంది కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఎంత తొందరలోనే నేను బతుకమ్మ కంప్లీట్ చేశాను చూడండి. బతుకమ్మ ఎలా ఉంది కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు అయితే అటుకుల బతుకమ్మ అంటారు, ఏమంటారు, అట్లు పోసుకొని తీసుకెళ్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, నాలుగవ రోజు బతుకమ్మ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి బతుకమ్మ ఎలా ఉందో, బాగుందా చెప్పండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి నేను ఎలా బతుకమ్మ పేర్చానని. చూసారా, తంగేడు పువ్వు అయితే ఎంత బాగుంది, గునుగు మాత్రం లేదండి. Okay friends, bye.